నన్ను ఇక్కడికి మతీన్ గారు, జానీబాయ్ ఈ రెండు మూడు రోజుల్లో నన్ను సంప్రదించి, సార్ ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది, కంపల్సరీగా మీరు రండి అని అంటే, వెంటనే నా నేను దీంట్లో పార్టిసిపేషన్కి నన్ను ఆహ్వానించినందుకు I'm very thankful to them. Main దీంట్లో ఏంటంటే మతీన్ గారి కమిట్మెంట్, అంటే ఖమ్మం జిల్లాలో నేషనల్ స్థాయి పోటీలు జరుగుతాయనేది అందరికీ తెలియపరచడానికి ఇక్కడికి నేను వచ్చాను. అండ్ దానికి పేరు ఇందిరాగాంధీ పేరు పెట్టడం, ఇందిరాగాంధీ is known for, అంటే మన చిన్నప్పటి నుంచి ఒక మహిళ self empower empowerment and self confident మహిళ అని ఇందిరాగాంధీ మీద మనకు ఒక ఒపీనియన్. సో అలానే మన పిల్లలందరూ కూడా క్రికెట్ ఆడడానికి ఎక్కడెక్కడి నుంచో వేరు వేరు ప్రదేశాల నుంచి, దగ్గర దగ్గర థౌజండ్ టూ థౌజండ్ కిలోమీటర్స్ దూరం నుంచి కూడా వచ్చి ఇక్కడ వాళ్ళు జస్ట్ స్పోర్ట్ కాదు, అంటే మన మహిళలు ఇంటికే పరిమితం కాదు, మనం స్పోర్ట్ ఆడి కూడా గేమ్ ఆడి కూడా గెలిచి చూపించవచ్చు. మనకు అందరికీ సొసైటీలో ఆ మహిళలు ఇంట్లో ఉండాలి, లేడీస్ అంటే ఇంట్లో వరకును, వాళ్ళు వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉంటే ఎంతన్నా సాధించవచ్చు అని త్రూ this game Khammam జనాలకి తెలియాలి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ స్పోర్ట్ ఆడుతున్న వాళ్ళు మనం ఖమ్మంలో ఉన్నప్పుడు ఇంకా ఎంకరేజ్ చేయాలన్న కాన్సెప్ట్తో మతీన్ గారు ఇంత ఎఫర్ట్స్ తీసుకొని కాంగ్రెస్ నాయకులు అండ్ సందీప్ ఆర్య గారు, నెక్స్ట్ జానీబాయ్ ఇంత ఎఫర్ట్స్ తీసుకున్నప్పుడు మనం ఇక్కడ దగ్గరలో ఉండి మనం కూడా కొద్దిగా వాళ్ళు వాళ్ళ కష్టంలో మనం కూడా ఒక సపోర్ట్లా నిలుద్దాము అండ్ వీళ్ళందరికీ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేద్దాము. వీళ్ళని చూసి ఈ స్పోర్ట్స్మెన్షిప్ చూసి ఇంకా ఇంకొక చాలామంది స్పోర్ట్స్కి ఎంకరేజ్మెంట్ పెరుగుతుంది అండ్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు. అండ్ చిన్నపిల్లల నుంచి ఇది ఇన్కల్కేట్ చేయాలి. ఈ ఈ ఈ ఈ కాన్ఫిడెంట్ ఏదైతే ఉందో ఆడపిల్లలు కూడా ఏదైనా సాధించగలరు, కాన్ఫిడెన్స్ ఉంటే ఏదైనా సాధించగలరు అన్న మెసేజ్ మీ ద్వారా అందరికీ ఇద్దామన్న పాయింట్లో నేను ఇక్కడికి వచ్చాను. And I will be supporting this type of sport any time anywhere in Khammam, and I'm happy and proud that Khammam is being a destination for international cricket. And ఇట్లాంటి ఇట్లాంటి టోర్నమెంట్స్ నుంచే మంచి టాలెంట్ ఐడెంటిఫై అవుతుంది అండ్ ఆ టాలెంట్ని ఐడెంటిఫై చేసి ఖమ్మానికి మంచి పేరు, వాళ్ళ పేరెంట్స్కి మంచి పేరు అండ్ ఖమ్మం క్రికెట్ అసోసియేషన్ కూడా మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ నా వంతు సపోర్ట్ నేను అందిస్తామని తెలియజేసుకుంటున్నాను.